చేయమని నీ సొంత ప్రార్థన చేస్తున్నా. అయ్యా విని వెళ్ళిపోయే వారికి ఉండడానికి నాయన, వెళ్ళిపోయే వారికి మేము ఉండకుండా వాక్యాన్ని విని మా హృదయంలో దాచుకొని వాక్యానుసారంగా నడవడానికి, వాక్యానుసారంగా జీవించడానికి, వాక్యానుసారంగా ప్రవర్తించడానికి, వాక్యానుసారంగా బ్రతకడానికి నీ కృపను అనుగ్రహించమని నీ సొంత ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో తండ్రి, అయా విత్తబడిన ప్రతి మాటను ప్రభా మా హృదయాల్లో నీరు కట్టి అయా ఫలింపచేయమని నీ సొంత ప్రార్థన చేస్తున్నా. ఎంతమంది ఈ మాటలు విన్నారు అయా నాయన, ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో కూడా, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా నీ బలమైన కార్యాలు జరిగించమని నీ సొంత ప్రార్థన చేస్తున్నాం. ఇంతవరకు నీ పాదాలు పట్టుకొని కన్నీరు కార్చలేము. ఇదిగో ఇప్పుడు నుండి అయినా ఒక తీర్మానం తీసుకొని, ఒక నిబంధన కలిగి అయా నిబంధన చేసుకొని మా కన్నులతో మేము నిబంధన చేసుకొని మా కుటుంబాల కొరకు, మా బిడ్డల కొరకు కన్నీటి ప్రార్థన చేసేవారిగా, అయా సంఘము కొరకు, సేవకుల కొరకు కన్నీటి ప్రార్థన చేసేవారిగా మేము ఉండడానికి సహాయమును మీరు దయచేయండి నాయన. మా కన్నీరు దాటి వెళ్ళిపోయేవాడు కాదు, నాయన మా విన్నపాలు దాటి వెళ్ళిపోయేవాడు కాదు, మా విజ్ఞాపనలు దాటి వెళ్ళిపోయేవాడు కాదు నాయన. అయ్యా మా ప్రార్థన మీరు ఆలకించి నీ బలమైన గొప్ప ఘనమైన కార్యాలు మీరు జరిగించండి. అయ్యా ఈ పరిచర్యను మీరు దీవించండి. విత్తున్న సేవకులను కూడా వారిని, వారి పరిచర్యను, వారి కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆస్వాదించండి. అయ్యా ఏర్పాటు చేసిన అయ్యా సాల్మన్ అయ్య గారిని, అయ్యా వారిని, వారి కుటుంబాలు, అయ్యా సంఘ బిడ్డలందరూ కూడా మీరు 30 అంతులుగా, 60 అంతులు, 100 అంతులుగా ఫలింపజేసి అయ్యా మరి ఒక్కసారి విత్తిన ప్రతి మాట నూరంతులుగా ఫలించడానికి సహాయం దయచేసి ఎవరైతే కన్నీటితో నీ పాదాలు పట్టుకుని ప్రార్థిస్తున్నారో వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో నూతనమైన కార్యాలు జరిగించి మీరు నీ మేలులతో, దీవెనలతో, ఆశీర్వాదాలతో నింపి నీ కృపల వర్ధలింపచేయమని యేసు నామములో అడిగి ప్రార్థించి పొందుకుని ఉన్నాము మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
మంచిది. దయచేసి ఈ సమయంలో ఈ ఉపవాస పండుగల నిర్వాహకులు స్థానిక సంఘ కాపరి పాస్టర్ కె సాల్మన్ రాజయ్య గారు మనతో ఉన్నారు. వారు ఈ 4 రోజుల యొక్క సభలను ఉద్దేశించి వారి యొక్క మాటలను, చివరి మాటలు మనతో పంచుకుంటారు. దయచేసి వారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఈ సమయాన్ని అప్పగిస్తా ఉన్నాను.
దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. గడి చెప్దాం, రెండు చేతులు చెప్దాం. హల్లెలూయా. మంచిది. పరిశుద్ధాత్మ దేవుడు మరి ఈ సంవత్సరం కూడా ఉపవాస ప్రార్థన పెట్టాలని ప్రార్థన చేసినప్పుడు దేవుని మహాకృపను బట్టి అక్టోబర్ మాసంలో 13, 14, 15, 16 తారీఖుల్లో ఉపవాస ప్రార్థన ఏర్పాటు జరిగింది. మరి సంఘంతో పంచుకున్నాను. సంఘ బిడ్డలందరూ కూడా ప్రార్థన చేశారు. దేవుని యొక్క మహాకృపను బట్టి మనం అనుకున్న దానికంటే దేవుడు ఆశ్చర్యకరంగా చక్కగా ఘనంగా జరిగించారు. మొదటి రాత్రి గంభీర వర్తమానం, రెండవ రాత్రి, మూడవ రాత్రి, అలాగే ఈరోజు ఆఖరి రాత్రి కూడా పరిశుద్ధాత్మ దేవుడు మంచి వర్తమానం ద్వారా మనతో మాట్లాడాడు. అందరి బట్టి దేవుడికే మహిమ కలుగునగాక. మీరందరూ ప్రార్థన చేశారు, చక్కగా ప్రార్థన చేశారు, సహకరించారు.
కొన్ని విషయాలు మనం ఆదివారం మాట్లాడుకుందాం, సమయం లేదు కనుక. దేవునికి మహిమ కలుగును గాక. ముగించేద్దాం. మరి చొప్పరమెట్ల నుంచి ప్రతిరోజు సంఘ బిడ్డలు అందరూ నా మాట చక్కగా గౌరవించి అందరూ వచ్చారు. వాళ్ళని దేవుడు దీవించును గాక. ఆగిరి పిల్లలు కొంతమంది, మా పిల్లలు కొంతమంది విఐపీలు అయ్యారు. వాళ్ళు రేపు ఆదివారం ఉంటుంది, వాళ్ళకి బ్లెస్సింగ్స్ ఉంటాయి. కొంతమంది మా సంఘంలో పిల్లలు, స్థానిక సంఘాలు సంఘస్థులు దేవుని మాట, దేవుని సేవకుడి మాట లెక్కలేనితనంగా కొంతమంది బ్లెస్సింగ్స్ తీసుకోవటానికి రెడీగా ఉన్నారు. అది ఆదివారం మాట్లాడుకుందాంలే, ఇప్పుడు ఎందుకు కానీ. స్తోత్రం కలుగును గాక. దేవుడు ప్రతి అవసరం తెచ్చి, మరి ప్రతి అక్కర్లు తెచ్చి, ప్రతి ఒక్క లోటు లేకుండా సహాయం చేసి ఫెలోషిప్ నాయకులు ఉన్నటువంటి ప్రతి దైవజనులు వారికి ఎన్నో పరిచర్యలు ఉన్నాయి. మరి పేపర్లో పేరు అయిపోయినా కానీ, పోటీ అయిపోయినా కానీ నా మీద ఉన్న గౌరవంతో మా కమిటీ నాయకులు అందరూ వచ్చారు. వారందరికీ నా ప్రత్యేకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే ఈరోజు గంభీర వర్తమానం చేసిన దేవుని సేవకులు మీ అందరికీ తెలుసు. ఎవరండి? రెవరెండ్ జంగం. మరి జంగం అనుభూతి ఊరు కూడా ఆయన అంతే అనాల్సి వస్తుంది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెవరెండ్ ఎవరో? జంగం యేసుదాసయ్య గారు. మంచి వర్తమానం. ఏంటి ఈరోజు చెప్పిన వాక్యం ఏంటి? నీ కన్నీళ్ళు ఎక్కడ దాచుకోవాలి? రేపు నుంచి ఏడ్చేటప్పుడు బుడ్డిలో కాదు చెవులు, అది కాదు. మంచి వర్తమానం, వివరణతో కూడిన మాటలు చెప్పారు దేవుని సేవకులు యేసుదాసయ్య గారు. నేను రాత్రి 11 గంటల కంచి మాట్లాడుకుంటాం. ఏం మాట్లాడుకుంటారు అనుకుంటారేమో, దేవుని మాటలు చాలాసేపు మాట్లాడేసేస్తూ ఉంటాం. ఎక్కువ దేవుని మాటల గురించి మేము సంబోధించుకుంటాం, మాట్లాడుతూ ఉంటాం. చాలా విషయాలు మేము తెలుసుకుంటూ ఉంటాం. నిజంగా దేవుడు ఒక దావీదు యోనాతాన్లాగా దేవుడు మా ఇద్దరిని జతపరుస్తానని, దేవుడు వాడుకుంటానని మాకు మాట ఇచ్చారు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆ దేవుని సేవకులు వారి కుటుంబంతో సహా వచ్చారు. వారందరికీ వారికి ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. చక్కగా ఈ 4 రోజులు మీ అందరికి వందనాలు. అలాగే మంచి ఆర్కెస్ట్రా సుభాష్ ఏమండి తను వచ్చి చక్కగా 4 రోజులు మంచి మ్యూజిక్ అందించారు. మా పిల్లలు సరిగ్గా పాడకపోయినా అర్థం చేసుకుని వారు మీరు వచ్చేసరికి ఏం చేయాలి? కుర్చీలు వేయటం కాదు, మళ్ళీ ఏం చేయాలి? ఎవడు రా చూడకుండా వేశారంటారు మీరు. ఇంటికాడ బురద బురద కొంటే కుర్చీలు, గుడికి వచ్చేసరికి క్లియర్గా ఉండాలి మనకి కదా. మీరు వచ్చేసరికి అన్నీ చేసి మిగతా వాళ్ళందరూ మా పిల్లల పాపం పరిచయం చేయటానికి ఎందుకులేండి, తర్వాత మాట్లాడదాం. ఆమేన్. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇక నేను పట్టుకున్నంటే మామూలుగా ఉండదు. ఇప్పుడు అక్షంతలు పడిపోతాయి మీకు. అందరి ముందు ఎత్తుకో, రేపు మాట్లాడుకుందాం. ఆడపిల్ల చక్క పరిచయం చేశారు. అలాగే మగపిల్లలు మా అబ్బాయిలు ఇద్దరు, అలాగే అకుల్లా, ప్రేమ్, సంపత్ వీళ్ళు చక్కగా పరిచయం చేశారు. హర్ష వాడు స్కూల్ నుంచి రావటం కానీ చక్కగా ఎంత పరిచయం చేశాడు, బాగా పరిచయం చేసిన మీటింగ్. దేవుడు దీవించునుగాక.
దేవుడు మనకు ఘనంగా జరిగించారు. ఈ నెల ఆఖరిని 27, 28, 29, 30 తారీఖులో సూపర్ మెట్లలో కూడా ఉపవాస ప్రార్థనలు ఉన్నాయి. నా మాట మన్నించి వాళ్ళందరూ చక్కగా ఒక్క కుటుంబం కూడా మానకుండా వచ్చారు. మరి అక్కడ జరిగే మీటింగ్లు కూడా మనందరం ఏం చేయాలి, ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఒకవేళ అక్కడికి వెళ్ళేటప్పుడు ఆ రోజు బాగలేదంటే తలనొప్పి వచ్చిందండి, లేకపోతే జలుబు చేసిందండి, జ్వరం వచ్చింది అబద్ధం చెప్పకు, నిజంగానే వచ్చి పడిపోతాయి మీ ఇంట్లో. పొరపాటున అబద్ధం చెప్పొద్దు. అందరూ మీటింగ్లో పాలు పొందులు పొందాలి, ఉపవాస ప్రార్థనలు పాలు పొందులు పొందాలి. దేవుడు దీవించును గాక. ఆమేన్, హల్లెలూయా. మరి చక్కగా వచ్చిన సేవకులకి ఏమండి సమయానికి వంటలన్నీ ఏర్పాటు చేసి, మరి పాస్టర్ గారు కూడా ఎంతో కష్టపడ్డారు. ఎవరు చెప్పినా చెప్పకపోయినా హోమ్ డిపార్ట్మెంట్ గుర్తుంచుకుని ఎవరైనా సరే పురుషులారు మీరే, స్తోత్రం కలిగిన కాక బాగా ప్రయాసపడ్డారు. పాస్టర్ గారు చక్కగా సపోర్ట్గా ఉన్నారు వీళ్ళు, ఈ నలుగురు పిల్లలు. వారందరినీ పాస్టర్ గారు కూడా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను అమ్మగారికి. మరి నిషి చక్కగా పిల్లలు లైవ్ ఇచ్చారు, మీరందరూ వింటున్నారు, చాలామంది లైవ్లో వింటున్నారు. మన పరిచర్య కొరకు దీవించాలని ప్రార్థన చేయండి. మనందరి దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఈ సమయాన్ని అధ్యక్షుల వారికి అప్పగిస్తాను.
దయచేసి అందరం కూడా లేచి నిలబడదాం. అందరూ లేచి నిలబడదాం. అందరం లేచి నిలబడదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ కలిసి ఉజ్జీవంగా ముగింపు బిగింపుగా ఉండాలంటాం కదా. అందరికి వచ్చిన పాట, అందరూ పాడగలిగిన పాట, దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి అనే పాట పాడుకుంటూ మనం దేవుణ్ణి మహింపరచుకుందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
దయచేసి గమనించండి, చక్కగా ఈ కూడిక అయిన వెంటనే, ఉపవాస ప్రార్థన అయిన వెంటనే మనందరికీ ప్రేమ ఉంది. ఆ పిల్లలు చక్కగా అన్నీ తీసుకొచ్చారు. అది అయిన తర్వాత ఆ పిల్లలు అరేంజ్ చేస్తారు, మీరు కంగారు పడమాకండి. చక్కగా లైన్ ప్రకారం పిల్లలందరూ పెద్దలు అందరూ చక్కగా కడుపు నిండా అన్నం తిని అందరూ ప్రార్థన చేసుకుని వెళ్ళాలి. ప్రతిరోజు వెళ్ళిపోతున్నారు, ప్రతిరోజు వెళ్ళిపోతున్నారు. ఇవాళ అలా కాదు, భోజనం చేసిన తర్వాత మీరందరూ వచ్చి నాతో ప్రార్థన చేసుకుని వెళ్ళండి. ఈ 4 రోజులు దేవుడు ఆ దీవెన మీకు అనుగ్రహించునుగాక. ఎవరు ప్రార్థన చేయించుకోకుండా వెళ్ళొద్దు, అందరూ ప్రార్థన చేసుకుని వెళ్ళండి.
Praise, praise, hallelujah, hallelujah. స్తోత్రం, హల్లెలూయా. Praise the Lord.
దేవుణ్ణి స్తుతించుడి
చుడి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆ దేవుణ్ణి స్తుతించుడి
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆయన పరిశుద్ధ
ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
బూరాధ్వనితో
ఆయన స్తుతించుడి, బూరాధ్వనితో ఆయన స్తుతించుడి, స్వరమండలములతో, ఆ స్వరమండలములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
సన్నాతంతుల
సితారతోను, సన్నాతంతుల సితారతోను, స్వరమండలములతో, ఆ స్వరమండలములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆ
దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
తంబురతోను
నాట్యముతోను, తంబురతోను నాట్యముతోను, తంతి వాద్యములతో, ఆ తంతి వాద్యములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
పిల్లన
గ్రోవులు చల్లగనోది, పిల్లన గ్రోవులు చల్లగనోది, ఎల్ల ప్రజలు చేరి, ఆ ఎల్ల ప్రజలు చేరి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
బలో యేసు మెస్సియాకు, రాజుల రాజుకు, ప్రభువుల ప్రభువుకు, త్వరలో రానున్న వానికి సకల
జై. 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 ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
బోలో క్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకుడికి, ఈ 4 రోజులు ఉపవాస ప్రార్థన ఘనంగా జరిగించిన యేసయ్యకు, ప్రతి అవసరం తీర్చిన యేసయ్యకు, బలమైన వర్తమానం అందించిన యేసయ్యకు, ఈ పరిచయం దీవిస్తున్న యేసయ్యకు, ముందున్న దినాలు జరుగు ఉపవాస ప్రార్థన ఘనంగా జరిగిస్తున్న యేసయ్యకు, మనల్ని మన సంఘాన్ని పిల్లల్ని దీవిస్తున్న యేసయ్యకు, మన సేవకుల కుటుంబాన్ని పరిచయం దీవిస్తున్న యేసయ్యకు, త్వరలో రానున్న మెస్సయ్యకు, బోలో క్రీస్తు మహారాజుకి సకల
జై. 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 ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా. ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మన మధ్యన ఉన్నటువంటి దైవజనులు పాస్టర్ కాల్విన్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన సర్వశక్తిమంతుడగు దేవా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి మీకే వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా, ఇదిగో తండ్రి, ఆగిరిపల్లి గ్రామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. నశించిపోతున్న ఆత్మరక్షణార్థమై ఈ గ్రామములో ప్రభా మీ దాసులు ప్రియులు సాల్మన్ గారిని బట్టి, అమ్మగారిని బట్టి, వారికి ఇచ్చిన ఈ మహిమా మందిర అయా ప్రార్థన సహవాసమును బట్టి నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
దేవా, నీ దాసుల ద్వారా మీరు జరిగిస్తున్న బలమైన పరిచర్యను బట్టి నీ కొందనాలు. వారికి అప్పగించబడిన ఆత్మలు బట్టి నీ కొందనాలు. దేవా, ఈ 4 దినాలు ప్రభా జరిగించబడిన ఉపవాస పండుగల బట్టి నీ కొందనాలయ్యా. ఇదిగో నడిపించబడిన దాసుల బట్టి నీ కొందనాలు. అందించబడిన వర్తమానముల బట్టి నీ కొందనాలు. దేవాదిగో ఈ వర్తమానాల ద్వారా ప్రతి బిడ్డ హృదయాలు నీ వైపు మళ్లించబడునుగాక. వారి ప్రతి హృదయములో తండ్రి వారి కన్నీరు నీ బుడ్డిలో కార్చబడి దాచబడునుగాక. యవనస్తులు మార్చబడుదురుగాక, వృద్ధులు మార్చబడుదురుగాక, పురుషులు మార్చబడుదురుగాక, అయా స్త్రీలు మార్చబడుదురుగాక. ఇంకా నశించిపోతున్న నూతన ఆత్మల పట్టబడునుగాక. నీ కొందన ఈ పరిచర్య అంతటిని మీరు దీవెనకరంగా మార్చండి అయ్యా. నీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. ఇదిగో ఈ పరిచర్య మొదటి రోజు నుంచి నైనా ఈ రోజు వరకు నైనా అయ్యా కొనసాగించడానికి నైనా నీ చిత్తాన్ని అనుగ్రహించిన రీతిని బట్టి నీ కొందనాలు ప్రభా. అయ్యా ప్రియులు పెద్దలు అయ్యా ఇదిగో కీర్తిశేషులు కాంతారావు గారిని బట్టి నీ కొందనాలు, అమ్మగారిని బట్టి నీ కొందనాలు. అయ్యా వారి ద్వారా ఈ గ్రామంలో ఈ పరిచర్య ప్రారంభించడానికి మీరు చూపిన కృపను బట్టి నీ కొందనాలు. అది ఆగిపోకుండా సాగిపోవడానికి మీరు చూపిస్తున్న నాయన ప్రేమను బట్టి నీ కొందనాలు తండ్రి. అయ్యా నీ దాసులు మీకు అప్పగించిన ఈ భారాన్ని బట్టి నీ కొందనాలు ప్రభువా. ఈ ప్రయాసను బట్టి నీ కొందనాలయ్యా. ఈ ఆనందాన్ని బట్టి నీ కొందనాలయ్యా. ఈ సహవాసాన్ని బట్టి నీ కొందనాలయ్యా. నీకే మహిమ కలుగునుగాక. నీవే కడ వరకు నడిపించునుగాక. నీవే నూతనాత్మలు చేర్చబడునుగాక. ఈ ప్రాంతం అంతటికి నీ మహిమ కనపరచబడునుగాక. నీ కొందనాలయ్యా. మీరే తని సమస్తము దీవెనకరంగా మార్చండి అయ్యా. ఈ 4 దినాల ఉపవాస పండుగలలో పాల్గొన్న ప్రతి బిడ్డను బట్టి నీ కొందనాలు. యవన బిడ్డల బట్టి, పురుషుల బట్టి, స్త్రీల బట్టి, వృద్ధుల బట్టి, చంటి పిల్లల బట్టి, అయ్యా కూడి వచ్చిన తండ్రి ప్రతి ఒక్కరిని బట్టి నీ కొందనాలు. ఆయా గ్రామాల నుంచి, ఆయా ప్రాంతాల నుంచి, ఆయా కుటుంబాల నుంచి, ఆయా జాతుల నుంచి, ఆయా ఎదుగో తెగల నుంచి అయ్యా నీ మాటల కొరకు ఆసక్తితో పరిగెత్తుకొచ్చిన బిడ్డల బట్టి నీ కొందనాలయ్యా. వారి ఆశ తీర్చబడును గాక, వారి కోరికలు తీర్చబడును గాక, వారు కార్చిన కన్నీరు నీ బుడ్డిలో దాచబడును గాక. అయా సమస్తము జయకరంగా అయా జరిగించినట్లుగా సమకూర్చబడిన ఆయన మీరు ఇంకా ముందుకు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ 4 దినాలు వచ్చిన సేవకుల బట్టి నీ కొందనాలు, వారి సంఘాల బట్టి నీ కొందనాలు, వారికి ఇచ్చిన కుటుంబాల బట్టి నీ కొందనాలు. అయా అదిగో తండ్రి సమస్తం మేలుతో నింపండి నాయన, దీవెనకరంగా మార్చండి. కరెంటును బట్టి నీ కొందనాలు, మంచి వాతావరణం బట్టి నీ కొందనాలు, అయ్యా మంచి సంగీతాన్ని బట్టి నీ కొందనాలు, పాటలు పాడిన వారి బట్టి నీ కొందనాలు, అయ్యా వాద్యముల బట్టి ఇదిగో అయ్యా సౌండ్ సిస్టాన్ని బట్టి నీ కొందనాలు. ప్రతిదీ నీకు మహిమకరంగా మార్చండి అయ్యా. మరలా తిరిగి ప్రభా ఇదిగో ఈ సంఘములో నూతనమైన ఉజ్జీవమైనటువంటి అయా స్థితిని మీరు కలుగు చేయండి ప్రభువా. ఇదిగో ప్రభా చల్లారిపోయిన ఆత్మలు మరలా తిరిగి కన్నీరు కార్చే వారుగా మీరు లేవనెత్తండి ప్రభువా. వెనకబడిన వారిని ప్రభు బలపరచండి, రాలేకపోయిన వారిని మళ్ళా తన్ని పురుకొలపండి. ఈ 4 రోజుల వర్తమానాలు చేసిన ప్రార్థన ద్వారా ఇంకా సంఘము నీటి ఎర్ర నాటబడిన చెట్టులాగా వర్ధిల్లును గాక.
మే నీకు వందనాలు. మరలా తిరిగి నెలాఖరులో ప్రభా అయా శోభనాపురంలో జరగబోతున్నట్టు, చొప్పరమెట్లో జరగబోతున్నటువంటి ప్రభా ఈ ఉపవాస కూడికల పండుగలు కూడా జయకరంగా జరిగించండి. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, ఆహార పరంగా, వస్త్రపరంగా అయా సంఘాలు ఆత్మీయతను పురుకొల్పినైనా దీవించి నడిపించి బలపరచండి. ఈ ఆగిరిపల్లిలో మహిమా మందిర పరిచర్యను ఇదిగో ప్రభు ఏ కొరత లేకుండా ఈ 4 దినాలు కావలసిన ఆర్థిక అవసరతలు అయ్యా మీరు సమకూర్చినందుకు నీకు వందనాలు. ఇంకా దీవెనకరంగా మార్చండి. ఏర్పరచబడిన ప్రేమ విందును బట్టి నీకు వందనాలు అయ్యా. అదిగో తను వచ్చిన వాళ్ళ క్షేమంగా గృహాలకి వెళ్ళటానికి సహాయం ఇచ్చేయండి. ఈ రాత్రి మంచి నిద్ర వారికి దయచేయండి. దీవెనకరంగా మార్చి నడిపించి బలపరిచిన ఆయన సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ మీరే మహిమ తెచ్చుకుని నీ బిడ్డల ఎడనే కనుదృష్టి ఉంచి వచ్చిన బిడ్డలకు నైనా ఈ యంత్ర శబ్దం ద్వారా ఆయా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న గృహాల వారు ఆలకించినట్లయితే అట్టి వారి హృదయాలు కూడా క్రీస్తు ప్రేమ వెల్లడిపరచబడును గాక. వారి హృదయాలు నీ వైపు మళ్లించబడును గాక. నూతన హృదయాలు, నూతన మనసులు, నూతన తలంపులతో నూతన ఆత్మలు నీ సన్నిధికి వచ్చును గాక. నీ కొందనాలు. నీకు సమస్తము సాధ్యమేనాయన. మీరు సమస్తము తండ్రి మేలుగల మార్చగల దేవుడు. ఈ సభలు దీవెనకరంగా మార్చి ముందున్న దినాలు ఇంకా బలపరిచి నీ దాసుల కుటుంబాన్ని, వారి పరిచయం, వారి బిడ్డలను, వారు కలిగిన సమస్త మందులు దీవించి వర్ధిల్లింపచేయమని కేవలం నీకే మహిమ ఘనత ప్రభావాలు పొందుకునమని యేసు నామములు అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని కృపయు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు సన్నిధియు ఈ ఉపవాస కూడికలు ఏర్పాటు చేసినటువంటి స్థానిక దాసులు వారి కుటుంబానికి, వచ్చిన దైవ సేవకులందరికీ, వచ్చిన దేవుని బిడ్డలైన అందరికీ, జరుగుతున్న ఈ ఆలయ పనులన్నిటికీ, ఈ నెల చివరిలో జరుగుతున్న ఉపవాస దినాలకి మీ కృప సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మంచిది.